అక్టోబర్ ముప్పై ఒకటిన బాహుబలి the epic mass జాతర విడుదల అవుతుండటంతో తన Aaryan cinema Telugu version release ఒక వారం వాయిదా వేశాడు హీరో Vishnu Vishal. నవంబర్ ఏడున రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా తమిళంలో అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ అవుతోంది. రెండు రోజుల ముందు అక్టోబర్ ఇరవై తొమ్మిది రాత్రి ప్రీమియర్ షోస్ వేశారు. Aaryan చూసిన క్రిటిక్స్, ఆడియన్స్ చెప్పే మాట ఒక్కటే, ఇదొక డిఫరెంట్ క్రైమ్ థ్రిల్లర్ అని, టిపికల్ కథతో సినిమా తీశారని, ఒక్క డల్ మూమెంట్ కూడా లేదని చెబుతున్నారు. తమిళ క్రిటిక్స్ అయితే మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు స్టార్ రేటింగ్ ఇచ్చారు. చివరి ఇరవై నిమిషాలు అయితే సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని తెలిపారు. సైకో కిల్లర్ కథతో Aaryan తెరకెక్కింది. తాను చేసే పనులకు ఒక పర్పస్ ఉందని ఆ సీరియల్ కిల్లర్ భావించడంతో పాటు తాను వేసే ప్రతి అడుగు ఒక పథకం ప్రకారం పక్కా ప్రణాళికతో వేసే అతడిని పట్టుకోవడానికి పోలీసులు ఎంత కష్టపడ్డారు అనేది ఈ సినిమా కథ అని టాక్. Aaryan లో Vishnu Vishal హీరోగా నటించగా సెల్వా రాఘవన్ విలన్ రోల్ చేశారు. ఈ సినిమాలో ఇద్దరు సూపర్ యాక్టింగ్ చేశారట. Vishnu Vishal తమిళ్ హిట్ రాక్షసన్ను తెలుగులో రాక్షసుడుగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ రీమేక్ చేశారు. తమిళంలో రాక్షసన్ రేంజ్ హిట్ అని క్రిటిక్స్ చెబుతున్నారు. ఈ సినిమాతో కంపేర్ చేస్తే Vishnu Vishal complete different role చేశారట. అరుదుగా నవ్వే ఒక పోలీస్ అధికారిగా ఆయన నటన కథపై క్యూరియాసిటీ కలిగించేలా ఉండటంతో పాటు ఇంపాక్ట్ క్రియేట్ చేసేలా ఉందట. అరుదుగా నవ్వే పోలీస్గా Vishnu Vishal నటనపై ప్రశంసలు వచ్చాయి. సెల్వ రాఘవన్ చేసేది ప్యారలల్ హీరో రోల్ అన్నట్లు ఉందట. ఆయన కూడా బ్రిలియంట్ యాక్టింగ్ చేశారట. Aaryan లో ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. ఒకరు శ్రద్ధా శ్రీనాథ్ కాగా మరొకరు తెలుగు అమ్మాయి మానసా చౌదరి. ఇద్దరూ తమ తమ పాత్రలో బాగా చేశారని చెబుతున్నారు. దర్శకుడు బ్రిలియంట్ స్క్రిప్ట్ తో సినిమా తీశారని, ఆయన కథకు తగ్గట్టు జీ బ్రాండ్ మంచి ఆర్ఆర్ చేశారని తమిళ నుంచి అప్లాజ్ వచ్చింది. తెలుగులో వారం తర్వాత వస్తుంది కనుక అక్కడి నుంచి వచ్చే పాజిటివ్ రివ్యూస్ హెల్ప్ అవుతాయని చెప్పొచ్చు.